చాలామంది ఈ Numerology అంటారు కదా, మన పేరులో మార్పు, నంబర్లో మార్పు అని చెబుతూ ఉంటారు. నిజంగానే Numerology మనిషి జీవితం మీద అంత బాగా పనిచేస్తుందా అండి? అంటే జాతకం సరిగ్గా లేకపోయినా పర్వాలేదు, నీ పేరు మార్పు చేసుకుంటే బాగుంటుంది, మంచిదని చెబుతుంటారు చాలామంది. నిజమేనా అది?
అయితే ఇక్కడ ఏంటంటే, ఒకటి అంటే సూర్యుడు కదమ్మా, రెండు అంటే చంద్రుడు. ఇక్కడ అంకెలకి గ్రహానికి సంబంధాలు ఉన్నాయి. ఒకటి అంటే సూర్యుడు, రెండు అంటే చంద్రుడు, మూడు అంటే గురువు, నాలుగు అంటే రాహువు, ఐదు అంటే బుధుడు, తర్వాత ఆరు అంటే మరి శుక్రుడు, ఏడు అంటే కేతువు, ఎనిమిది అంటే శనైశ్వరుడు. ఈ రకంగా ఉంది. గురువు అంటే 9. సో ఈ రకంగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క నంబర్ ఉంది. ఇప్పుడు చూడండి, నేను ఒక ఎలిమెంట్ ఉంది, నేను గురువు అన్నాను. లేదు గురువు కాదు, నేను ఇంకో పేరు పెట్టాను, ఇది 9, ఇది 3 అన్నాను. నీ అర్థంలో గురువే, నీ అర్థంలో ఆ ఎలిమెంటే, కానీ నువ్వు అన్న తీరు వేరు. నేనేమో గురువు అంటున్నాను, నువ్వేమో 3 అంటున్నావు.
రెండు ఒకటే.
రెండు ఒకటే. మీకు అర్థమైంది అదే కదా?
అదే నాకైతే అదే అనిపిస్తుంది.
అంతే. ఇప్పుడు మీరున్నారమ్మా, మీరున్నారు, నేను అంటున్నాను ఓ అమ్మాయి అన్నాను, ఇంకొక పేరు పెట్టి పిలిచారు, ఓ స్త్రీ అన్నాను, అంతా ఒకటే. మీరే, ఆ మూడు మీరే. సో నేను మూడన్నా, ఇంకొకటి గురువు అన్నా, ఇంకొకటి బృహస్పతి అన్నా, ఇంకొకటి జూపిటర్ అన్నా, అంతా ఒకటే, సేమ్ టు సేమ్.
మరి ఈ నంబర్ల వల్ల అదృష్టం వస్తుందా?
సో నేనేం చేస్తున్నా అంటే షార్ట్ కట్ మెథడ్లో నేను కొన్ని అక్షరాలని, నా పేరుంది, ఆ పేరులో కొన్ని అక్షరాలు ఉన్నాయి. తెలుగులో కూడా ఏ లాంగ్వేజ్ వాళ్ళకి ఆ అక్షరాలు ఉంటాయి. యూనివర్సల్గా ఇంగ్లీషు. సో మనం సంతకం పెట్టినా ఏం చేసినా ఇన్ జనరల్ మ్యాక్సిమం లెవెల్ ఇంగ్లీష్లోనే మనం సంతకాలు పెడతాం, ఇంగ్లీష్లోనే మనం పేరు రాస్తాం. కాబట్టి మా ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క సంఖ్య అనేటువంటిది ఉంది. అప్పుడు మనం ఏంటంటే ఈ పొందిక, నా పేరులో గురువు ఉండాలి, నా పేరులో శనైశ్వరుడు ఉండాలి, నా పేరులో శుక్రుడు ఉండాలి అని అనుకుంటే ఆ నంబర్ల ప్రకారంగా అది ఊహించుకుంటూ నువ్వు అన్నీ అమర్చుకుంటావు. అమర్చుకుని కనుక నువ్వు టోటల్గా ఈ నంబర్లన్నీ కూడతావు. కూటినప్పుడు అల్టిమేట్లీ ఆ ప్రెసిపిటేషన్ అంటే ఆ వచ్చినటువంటి ఆ టోటాలిటీ అది ఏమిటి, అది సపోజ్ ఒక 5 లేక 6 ఒక 3 వచ్చింది అనుకోండి, అప్పుడు మీ పుట్టిన తేదీకి అది సరిపోయింది అనుకుందాం. మీరు ఏదో 6వ తేదీన పుట్టారనుకుందాం. ఇవన్నీ నేను అన్ని తతంగాలు చేసిన తర్వాత 6 నంబర్ వచ్చింది అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, 6కి 6 సరిపోతుంది కదా. 6కి 6 సరిపోయినప్పుడు నేను పుట్టింది మీరు 6న పుట్టాలని మీరు అనుకుని పెట్టలేదు కదా. భగవంతుడి దీనికోసం ఆయన ఆలోచన విధానంలో ఈ రోజున ఈ ఆత్మ ఈ శరీరంలోకి ప్రవేశించాలన్నప్పుడు మీరు 6వ తేదీన ఆ ఆత్మ శరీరంలోకి మీరు ప్రవేశించారు. అది మన లెక్క ప్రకారం 6వ తేదీ అయింది. 6వ తేదీ మీకు lucky number అయింది కాబట్టి ఆ లక్కీ నంబర్ని మనం ఏరుకుంటున్నాం, ఎక్కడుంది ఈ 6 నంబర్ అని. అంటే ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లో నుంచి 6 నంబర్ను తీసుకున్నాము. తీసుకుని మనకు తగిలించుకుంటే మనకు ఒక ఐడెంటిటీ అనేది వచ్చింది, ఇంపార్టెన్స్ వచ్చింది, దానివల్ల నాకు అదృష్టం పెరుగుతుంది అనేటువంటిది ఒక భావన. దీన్ని ఏమంటారంటే యాక్చువల్గా బిబిలికల్ Numerology అంటారు. బైబిల్ ఆధారితంగా ఏర్పడినటువంటి సంఖ్యాశాస్త్రం ఇది. అయితే రక్తము కారుతున్నటువంటి చంద్రుడు అనేటువంటిది ఒక ఇది ఉంది, ఎక్స్ప్లెనేషన్ ఉంది. అసలు ఇప్పుడు మేము వేద ప్రకారంగా కనుక తీసుకుంటే చంద్రుడు ఏంటి, రక్తం కారటం ఏంటి? లేదు కదా. న్యూమరాలజీలో కీరోలో ఉంటుంది అది, రక్తం కారుతున్నటువంటి చంద్రుడు. ఇవన్నీ కూడా బిబిలికల్ Numerology అంటే బైబిల్ ఆధారితంగా ఏర్పడినటువంటి సంఖ్యాశాస్త్రము అని చెప్పి. అయితే మంచిని ఎప్పుడైనా ఏ శాస్త్రం అయితే ఏముంది, మంచి జరుగుతోంది మనిషికి అన్నప్పుడు అడాప్ట్ చేసుకోవాల్సిందే, తప్పదు. అది బైబిల్ కానివ్వండి, ఖురాన్ కానివ్వండి. అందుకనే మన హిందూ సమాజంలో ఏమవుతుందంటే హిందువుల లోపల ఉన్నటువంటి విశాల హృదయము వేరే మతాలలో లేదు. ఎంచేతనంటే వాళ్ళు హిందువులు దర్గాలకు కూడా వెళ్తుంటారు, చర్చెస్ కూడా వెళ్తుంటారు. దాని అర్థం ఏంటంటే బైబిల్ ఆధారితంగా Numerology అయినప్పటికీ కూడా అడాప్ట్ చేసుకున్నారు. ఖురాన్ నుంచి ఉన్నటువంటి కొన్ని ఉన్నాయి అక్కడ కూడా రెమెడీస్, అలాంటివి కూడా హకీకులని అవి కూడా అడాప్ట్ చేసుకున్నారు. మనిషి ఆలోచించాల్సింది ఏంటంటే దీనివల్ల నాకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా. సంఖ్యాశాస్త్రం అనేది మంచి జరగదు అని అనడానికి వీల్లేదు, మంచి జరుగుతుంది. అయితే ఎంత పర్సంటేజ్ మంచి జరుగుతుంది అనేది ఆలోచించాలి. మంత్రం చదివితే ఎంత పర్సంటేజు, Numerology చదివితే ఎంత పర్సంటేజు, రత్నం ధరిస్తే ఎంత పర్సంటేజ్, అంతే కదమ్మా, మూడే జనరల్గా.
రైట్.
మంత్రం చదివితే వైబ్రేషన్, ఎందుకనంటే ప్రతి నాసా ఏం చేసిందంటే ప్రతి గ్రహానికి ఏ వాయిస్ ఉంది అనేది మనకు తెలిసింది. ఓం అనేది మనకు వినపడుతుంది. సూర్యుడి మన ఇంటర్నెట్లో మనం చూస్తే ఓం అనే శబ్దం వినపడుతుంది సన్కి. సో ఆ బీజాక్షరాల్ని ఆ లాంగ్వేజ్ నుంచి తీసుకున్నారు మహర్షులు. ఆ రోజుల్లో ఆ దృష్టి దీంతో ఆ తేజస్సుతో వాళ్ళు గ్రహించారు ఓం అంటోంది సూర్యుడు అని. అప్పుడు ఏంటంటే that is the language of the sun. నేను ఓం అంటే సూర్యుడు పలుకుతున్నాడు. నేను ఏమండి సూర్యుడు గారు బాగున్నారు అంటే ఆయనకు అర్థం కావడం లేదు, what is your language అంటున్నాడు. నేను ఓం అంటే నన్ను పిలుస్తున్నావా అంటున్నాడు. సో మీరేం చేశారు, ఆ యొక్క శబ్దాలని మీరు పలుకుతున్నారు. అప్పుడు ఓం క్రీం శ్రీం అంటున్నారు. అంటే ఆ గ్రహాలు వైబ్రేట్ అవుతున్నాయి. అంటే they are understanding this particular language because this is the sound of that particular planet.
Language.
That is why it is understanding. Oh mister where are you అంటే ఆయన పలకడు సన్. సో రెండోది ఏంటంటే, ఇప్పుడు నేను జూపిటర్ని ఏ మూడు అన్నాను అనుకో, ఆయనకు అర్థం కాదు. అది ఎవరికి అర్థమైంది? మానవుడికి అర్థమైంది. దాని పర్సంటేజ్ తక్కువ, మంత్రానికి పర్సంటేజ్ ఎక్కువైంది కదా.
అవును, భలే చెప్తున్నారు సార్.
అండర్స్టాండ్ అయింది కదా మీకు? ఇప్పుడు రత్నం ఉందనుకోండి, నువ్వు నేను కనిపెట్టింది కాదు అది. నేను మూడు కనిపెట్టాను, మూడు దేవుడు చెప్పలే. రత్నం అనేది భగవంతుడు ఇచ్చాడు, దాన్ని నువ్వు గుర్తించావంతే, ఓహో ఇది ఫలానా అని. అది నువ్వు పెట్టుకొని చూసావు, ఆభరణం అనుకుని పెట్టుకున్నావు. ఆ తర్వాత అది మీ మీద ఎఫెక్ట్ అనేది స్టార్ట్ చేసింది. ఓ దీనివల్ల మంచి జరుగుతుందని నీకు అర్థమైపోయింది. సో ఆ రకంగా రత్నం అయితే దాంతో ఒక పర్సంటేజ్, మంత్రము రత్నము Numerology ఈ మూడు కనుక పాటించినట్టయితే టోటాలిటీ 100%
సార్ చాలామందికి ఈ చిన్న లాజిక్ తెలియదు.
అంతే.
సో మనకైతే ఈ సంఖ్యాశాస్త్రం ప్రకారంగా మనకైతే అదృష్టం వస్తుందిగా మీరు అన్నట్టు.
ఎందుకు రాదమ్మా, వస్తుందని చెప్పాను కదా.
రైట్ సార్, అంటే మన ప్రకృతిలో మంచి ఉంది, చెడు ఉంది, లాభం ఉంది, నష్టం ఉంది.
ఖచ్చితంగా.
ఏం చేయాలి, సరిగ్గా మనం ఎలా దాన్ని పాటించాలి, చక్కటి పరిష్కార మార్గాలు ఏంటి అనేది తెలుసుకుని వాటిని కనుక ఖచ్చితంగా మనం పాటించగలిగినట్లయితే అంతా మంచిగా జరుగుతుంది. రైట్, చాలా మంచి విశేషాలు చాలా బాగా అర్థమయ్యేలా తెలియచేశారండి. ధన్యవాదాలు.
నమస్కారం.